శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి. శ్రీరామనవమి అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైనటువంటి రోజులలో ఒకటి. ఈ సంవత్సరం శ్రీరామనవమి పర్వదిన సమయంలో కొన్ని రాశుల వారికి మహా అద్భుతం పట్టబోతోంది. శ్రీరాముల వారి ఆశీస్సులు ఈ రాశుల వారిపైన ఉండబోతున్నాయి. శ్రీరామనవమి తరువాత నుండి కొన్ని రాశుల వారి జాతకం మారబోతోంది. మహారాజయోగం పట్టబోతోంది. శ్రీరామనవమి తర్వాత ఈ రాశుల వారు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. శ్రీరాముల వారి ఆశీర్వాదంతో ఈ రాశుల వారు అద్భుతాలని చూడగలుగుతారు. శ్రీరామనవమి అంటే శ్రీరాముడు జన్మించిన రోజున చైత్ర శుద్ధ నవమి రోజున కౌసల్య శ్రీరాముడికి జన్మనిచ్చింది. ఈ రోజున రాముణ్ణి భక్తితో పూజిస్తే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ రోజున సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఈ శ్రీరామనవమి కొన్ని రాశుల వారికి అదృష్టం, ఐశ్వర్యం పట్టబోతున్నారు. మరైతే ఆ రాశుల వారు ఎవరో, వీరికి కలిగే ఆ ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వస్తే శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారు ధైర్య సాహసాలతో పట్టుదలతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ నూతన విషయాలను అంగీకరించేందుకు సిద్ధంగా ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో అనేక ఆటుపోట్లు ఎదురైనప్పటికీ ఇప్పుడు శ్రీరాముని కృపతో వీరి జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. శ్రీరాముని అనుగ్రహం కలిగినప్పుడు మేషరాశి వారికి అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగము, ఆర్థిక మరియు వ్యక్తిగత రంగాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వృత్తి, ఆర్థిక పరంగా చూస్తే మేషరాశి వారు ఇప్పుడున్న పరిస్థితుల కంటే మెరుగైన స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారవేత్తలకు లాభసాటిగా వ్యవహారాలు సాగేందుకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో కష్టమైన మార్పులు ఎదురైనప్పటికీ ఇప్పుడు శ్రీరాముని ఆశీస్సుల వల్ల ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంది.
అదనంగా చిరకాలంగా ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా ప్రభావితం చేస్తాయి కాబట్టి మేషరాశి వారు తమ మేధస్సును ఉపయోగించి ముందుకు సాగాలి. వ్యక్తిగత జీవితంలో కూడా ఈ రాశి వారికి శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో సంతోషము, ఆనందము నెలకొంటాయి. సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. దూరంగా ఉన్న కుటుంబ సభ్యుల కలయిక జరుగుతుంది. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి మరింత సాహిత్యం పెరుగుతుంది. వారికి ఈ కాలంలో బంధుత్వ సంబంధాల నుండి ఆశ్చర్యకరమైన మద్దతు లభించవచ్చు. ఆరోగ్యపరంగా చూస్తే మేషరాశి వారు గతంలో అనుభవించిన కొన్ని ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడేవారికి ప్రశాంతత లభించవచ్చు. దీనికి తోడు శ్రీరాముని కృపతో మానసిక ఉల్లాసం పెరిగి శారీర దృఢత్వం పెరుగుతుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా, ధ్యానము మరియు శ్రీరామ భజనలు చేయటం మంచిది. ఇక శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే రెండవ రాశి వృషభ రాశి. సహజంగా స్థిరత్వము, దృఢ సంకల్పం కలిగిన శక్తివంతమైన వ్యక్తులు. వీరి జీవితంలో ఏ పని చేపట్టినా ఎంతో శ్రద్ధ చేస్తారు. ఇటీవల కొంతకాలంగా కొన్ని ఆటుపోట్లు, ఆర్థిక సమస్యలు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప వీరి మీద సంపూర్ణంగా ఉండబోతోంది. ఇది వృషభ రాశి వారికి అనుకూల మార్పులు తీసుకువచ్చే సమయం. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారము, కుటుంబ సంబంధాలు, ఆరోగ్యం అంటే ఈ రంగాలలో ఈ రాశి వారు కొత్త శిఖరాలను అందుకోవచ్చు. ఆర్థికంగా చూస్తే వృషభ రాశి వారికి ఆకస్మిక ధన లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇంతకాలం నిలిచిపోయిన పెట్టుబడులు లాభాలను తెచ్చిపెట్టవచ్చు. వ్యాపారస్తులకు పదోన్నతులు, ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, విదేశీ అవకాశాలు మెరుగుపడి ఆదాయానికి తీసుకొచ్చే సూచనలున్నాయి. శ్రీరాముని కృపతో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వివాహ యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఆశించిన వార్త వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారు మరింత బలంగా, ఉత్తేజంగా కనిపిస్తారు. మానసిక ప్రశాంతత పెరిగి జీవితంలో కొత్త ఉత్సాహం కలుగుతుంది. శ్రీరాముని కృప మరింతగా పొందేందుకు.
ప్రతిరోజు శ్రీరామునికి నమస్కారం చేయటం, హనుమాన్ చాలీసా పఠించడం, రాముని ఆలయ సందర్శనం చేయటం ఎంతో శ్రేయస్కరం. ఈ నియమాలు పాటిస్తే వృషభ రాశి వారికి అదృష్ట ద్వారాలు మరింత వేగంగా తెరుచుకునే అవకాశం ఉంది. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే మూడవ రాశి సింహరాశి. సింహరాశి వారు సహజంగా నాయకత్వపు లక్షణాలు కలిగి ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే వ్యక్తులు. వీరి జీవితంలో కొన్ని నెలలుగా ఎదురైన సవాళ్లు, సంక్షోభాల కారణంగా మానసిక ఒత్తిడి పెరిగినా ఇప్పుడు శ్రీరాముని కృప వీరిని వరించబోతోంది. ఈ అనుగ్రహంతో సింహరాశి వారికి అనేక రంగాల్లో విజయపదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగము, వ్యాపారము, ఆర్థికంగా, కుటుంబ జీవితము, ఆరోగ్యంలో ఊహించని మార్పులు చోటు చేసుకొని లాభసాటిగా మారబోతుంది. ఆర్థిక పరంగా చూస్తే సింహరాశి వారికి ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశాలు పెరుగుతున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు, వృత్తి లభించవచ్చు. వ్యాపారస్తులకు విస్తరణ అవకాశాలు, కొత్త పెట్టుబడిని లభించే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రీరాముని కృపతో గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు తొలగి ధనలాభం పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జీవితం మరింత ఆనందకరంగా మారబోతోంది. ఇంట్లో శుభకార్యాలు జరగవచ్చు. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలమైన సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా శారీర శక్తి పెరుగుతుందని, మానసిక ప్రశాంతత అందుబాటులోకి వస్తుందని చెప్పవచ్చు. శ్రీరాముని అనుగ్రహాన్ని మరింతగా పొందేందుకు ప్రతినిత్యం శ్రీరామ జయరామ జయ జయ రామ అనే ఈ మంత్రాన్ని జపించటం ఉత్తమం. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించటం, రాముడి ఆలయ సందర్శనం, గోసేవ చేయటం వల్ల మరింత అనుకూల మార్పులు సంభవిస్తాయి. ధర్మపదంలో నడుస్తూ విశ్వాసంతో ముందుకు సాగితే సింహరాశి వారు ఆశించిన విజయాలు పొందటం ఖాయం. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే నాలుగవ రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు సహజంగా ఆత్మవిశ్వాసంతో, ధార్మికంగా, నిజాయితీతో ముందుకు సాగే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కొత్త అవకాశాలను అన్వేషిస్తూ జ్ఞానార్జనకు ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. గత కొంతకాలంగా కొన్ని సవాళ్లు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప ధనస్సు రాశి వారికి అనేక శుభ ఫలితాలను అందించబోతోంది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక, కుటుంబ జీవితం, ఆరోగ్యపరంగా వీరు ఉన్నత శిఖరాలను అందుకునే అవకాశం ఉంది. ఈ కాలంలో ధనస్సు రాశి వారు తమ వృత్తిపరంగా అనుకున్న లక్ష్యాలను సాధించగలుగుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు.
విదేశీ అవకాశాలు మెరుగుపడవచ్చు. వ్యాపారస్తులకు కొత్త పెట్టుబడులు మారే ఒప్పందాలు లభించవచ్చు. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో శుభకార్యాల యోగం కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా గతంలో ఎదురైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. మానసికంగా శాంతి పెరిగి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. శ్రీరాముని కృపను మరింతగా పొందటానికి ప్రతిరోజు శ్రీరామ జయరామ జయ జయ రామ అని జపించాలి. హనుమాన్ చాలీసా పఠించడం శ్రేయస్కరం. ధర్మపదంలో నడిచే దాన ధర్మాలు చేయటం ద్వారా శ్రీరాముని యొక్క అనుగ్రహం మరింతగా లభిస్తుంది. రాముని ఆశీస్సులతో ధనస్సు రాశి వారి జీవితంలో కొత్త విజయాలను అందుకోగలుగుతారు. శ్రీరాముని కృపతో అదృష్టం పట్టబోయే ఐదవ రాశి కుంభరాశి. కుంభరాశి వారు స్వాతంత్ర్య భావన కలిగిన వారు. క్రియాశీలంగా వ్యవహరిస్తూ కొత్త ఆలోచనలతో ముందుకు సాగేవారు. గతంలో కొన్ని సవాళ్ళు, ఆటుపోట్లు ఎదురైనా ఇప్పుడు శ్రీరాముని కృప వీరి జీవితాన్ని మరింత మెరుగుపరచబోతోంది. వృత్తి, ఆర్థిక, కుటుంబ, ఆరోగ్యపరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ దశలో తీసుకునే నిర్ణయాలు శ్రీరాముని ఆశీస్సులతో జీవితాన్ని విజయవంతంగా మార్చే అవకాశం ఉంది. కుంభరాశి వారు ఈ కాలంలో వృత్తిపరంగా గొప్ప అవకాశాలని పొందే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఉన్న ఉద్యోగంలో ఎదుగుదల ఉండవచ్చు. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. గతంలో ఎదురైన ఆర్థిక సమస్యలు క్రమంగా తగ్గి ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. అనుకూల సమయం కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు మరింత బలపడతాయి. వివాహ యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంబంధాలు రావచ్చు. స్నేహితుల, బంధువుల సహాయంతో కొత్త అవకాశాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా శారీర దృఢత్వం పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగగలుగుతారు. ధ్యానము, యోగాభ్యాసం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. శ్రీరాముని కృపను పొందేందుకు ప్రతినిత్యం శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపించటం శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పఠించాలి. శ్రీరాముని ఆలయ సందర్శనం, గోసేవ, దాన ధర్మాలు చేయటం మరింత శుభప్రదం. శ్రీరాముని ఆశీస్సులతో కుంభరాశి వారు ముందుకు సాగే గొప్ప విజయాలని సాధించగలుగుతారు. శ్రీరాముడి కృపతో ఈ శ్రీరామ నవమి తర్వాత నుండి మేష, వృషభ, సింహ, ధనస్సు, కుంభరాశి వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.